మరి కొంతమంది అనుకుంటారు, అయ్యా నాతో కలిసి మందిరానికి వస్తారండి వాళ్ళు, అయ్యా మాతో పాటు మందిరానికి వెళ్తారండి. ప్రభా మరి నీ సన్నిధికి వచ్చి నీ దగ్గర ప్రార్థన చేసి నీకు కానుకలు ఇచ్చి, అయ్యా ఇదిగో మరి ఈ క్రిస్మస్ కి మేము అందరికి భోజనాలు పెట్టుకుంటున్నాము అని అంటారు. అంటే ప్రభువా వాళ్ళు అంత భోజనాలు పెట్టుకుంటున్నారు, వాళ్ళు చేసిన దుర్మార్గమైన పని నీకు తెలియదా అయ్యా అని నువ్వు ప్రార్థన చేస్తావు కదా. దేవుడికున్న గుణం ఏంటో చెప్పనా? ఆ అది తీసుకుంటాడు, ఆ కానుక తీసుకుంటాడు. ఓకే పెడుతున్నావా భోజనాలు పెట్టు, కానీ తప్పదు, అనుభవించక తప్పదు. నువ్వు క్రిస్మస్ కి మేకపోతులు కోయి, వచ్చిన వాళ్ళందరికీ గొప్ప విందు చేసు, సభలకి గొప్ప గొప్ప పాస్టర్లు కానుకలు ఇవ్వు. అయ్యా సేవకుడితో చెప్పు, అయ్యా ఇదిగో ఈ సభలు జరుగుతున్నాయా, ఈ సభలకి నేనే ఖర్చు పెట్టుకుంటా, ఈ సభలకి నేనే ఖర్చు పెట్టుకుంటా. ఎంతమంది పాస్టర్లు వస్తున్నారు? గొప్ప గొప్ప వాళ్ళు పిలవండి. గొప్ప గొప్ప వాళ్ళు అంటే మామూలు వాళ్ళు కదా, ఫ్లైట్ల మీద తిరిగిన వాళ్ళు పిలవండి. కనీసం షూ కూడా ఊడదీయకుండా స్టేజ్ మీద మాట్లాడే వాళ్ళని పిలవండి. అంత పరిశుద్ధుల్ని పిలవండి. వాళ్ళందరికీ ఎంత ఖర్చు అవుద్ది? లక్ష రెండు లక్షల నేను పెట్టుకుంటా. మూడు రోజులు ఎంతమంది భోజనాలకు వస్తారు? వస్తారా? ఒక ఐదు వేల మంది వస్తారా? రోజుకు వచ్చి ఐదు వేల మంది వస్తారా? ఆ ఖర్చు ఎంత నేనే భరిస్తా. మొత్తానికి మీటింగ్, లైటింగ్, సెట్టింగ్ అన్ని కూడా ఒక యాభై లక్షలు అవుద్దా నేనే పెట్టుకుంటా అని నువ్వన్నా అని నువ్వన్నా ఒక్క మనిషికి నువ్వు ఏదైనా కీడు చేసావా? అరే ఈడు నా సభలకి నా మీటింగ్స్ కి ఇంత డబ్బులు ఖర్చు పెట్టాడు కాబట్టి వీడు చేసిన ఇంత చిన్నపాటి పనికి ఆ పర్లేదులే దులుపు పక్కన పెట్టేద్దాం అనుకునేవాడు కాదు నువ్వు సేవించే దేవుడు. పక్షపాతి కాదైనా. అరే పోనీలే ఈ చిన్న విషయమేగా కదా, యాభై లక్షలు ఎవడిస్తాడండి? ఈ ఒక్కడే పెట్టుకున్నాడు. పైగా వీడు చేసే పని దేవుని పని, నా పనే కదా. పైగా గొప్ప గొప్ప సేవకులు తీసుకొచ్చాడు. అందరూ ఎంతమంది మారు మనసు కలిగించడానికి ప్రయాస ఇది, ఎంతో మందికి మారు మనసు కలిగించే ప్రయాసే కదా ఈ వ్యక్తి కూడా పోరాడేది. కానీ నువ్వెంత పోరాడు, ఎంత ఖర్చు పెట్టు, దేవుడికి ఎంత చెయ్యి, ఎన్ని కానుకలు నువ్వు, ఎంతగా పరిచర్య చెయ్యి, కానీ నువ్వు ఎవరికి కీడు చేస్తావో ఆ కీడుకు ప్రతి కీడు నువ్వు అనుభవించక తప్పదు. అంతే. ప్రభా నువ్వెంత యథార్థవంతుడు అయ్యా, స్తోత్రం కలుగునుగా. నిజంగా మనం సేవిస్తున్న దేవుడు ఎంత గొప్ప దేవుడు అండి, ఎంత గొప్ప దేవుడు. నువ్వు.